వీడియో చూస్తున్న అందరికీ నమస్తే, అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. Continue vlog. రాత్రికి అయితే వినాయకుని నిమజ్జనం ఉండే, ఫుల్ డ్యాన్స్ చేసినాం, ఆగమాగం అయినాం, కాలు చేతులు మస్తు నొప్పి పెడుతున్నాయి. ఫుల్ ఎంజాయ్మెంట్ రాత్రికి అయితే. మన గట్పల్లె కాదు, ఇది అజ్జు ఉంటాయి చూడు, అజ్జు దగ్గర ఉంటాయి చూడు షటర్, ఆయన దగ్గర రోజు అంతే. మళ్ళీ ఆడు తిట్టవా, ఆడు ఊకే పని లేదు అది లేదు అనబట్టి. ఈడనేమో ఏముండదు, ఒకటే ఇక మంచిగా ఆడతా పాడతా పని చేసుకోవాలి, పోవాలి అంతే. టైం టేబుల్ కూడా గంతే ఇక.
మా బిడ్డలు ఇంటి వాళ్ళ తక్కువ పని సాగదే, కిటికీలు బిటికీలు తురుకోలు వాళ్ళు. ఆ రేకులు వేసి చూడాలి అంతా తక్కువ ఎప్పటికీ.
అవు, ఏం లేదు ఆశ.
ఆ డబ్బు రేకులు దానిలో మా బిడ్డ.
చూసిన చూసిన.
మస్తు కనబడితే నువ్వు కిటికీలు బిటికీలు తలుపులు గిలుపులు.
అగ్వ సగ్వ చేస్తాడు.
అడమరం కట్టెలు పెడతాడు.
అడ్డమైన కట్టెలు పెట్టి, ఆగమాగం కట్టెలు పెట్టి.
పని అయితే బాగా మస్తు కనబడుతుంది.
మస్తు కనబడుతుంది కానీ తర్వాత తెలుస్తుంది ఆయనకైనా.
నేనేం చేయాలంటే తర్వాత చేసింది మంచి చేసిన నీకేమైంది అంటే పైసలు మించిపోయినాక ఇంకేం చేస్తామా?
టైం అయితే 8:30 అవుతుంది. ఇప్పుడు తింటున్నా, ఎందుకంటే ఆకలి అవుతున్నది నాకు. రాత్రి 11, 12 అయింది పండడానికి, ఆకలి అవుతున్నది. సుధరాస్తారు గిర్రమంటుంది తలకాయ. జొన్న రొట్టె వంకాయ కూర ఫుల్ కాంబినేషన్. నీ అవ్వ, నీ అంత మొగోళ్ళు ఎవరు లేరు ఈడ.
శబ్బాష్ బేటా.
బావ ఎట్లా చేస్తాడు చూడు ఇక.
ఇది ఒక్కటి ఉండాలి కింద మధ్య.
ఎప్పటికి అవే మాటలు ఎప్పటికి. రెంకలు చూడండి గాయస్. కుడక తింటున్నాయి కుడకవి. చాయ్ తాగడానికి అయితే వచ్చేసిన. గంధం డబ్బా, గంధం డబ్బాకి అయితే వచ్చేసిన. గంధం డబ్బా తీసుకున్నా, ఇక పోదాం. ఎక్కడిదక్కడ అయితే తీసేసినాం, చేసేసినాం, ఎక్కడిదక్కడ తీసేసినాం, ఎంబడే నిమజ్జనం చేసేసినాం గణపతిని. టైం అయితే 10 అవుతున్నది. ఇంకా పని కాడికి అయితే వచ్చేసిన. ఇప్పుడు పని ఎట్లా ఎట్లా సాగుతుందో చూద్దాం. కిటికీలు అయితే చేయాలి ఈరోజు. పాలు తాపుతున్నావు ట్యాంక్స్ అన్న.
అప్పుడే చేసిన ఇప్పుడు ఫిట్టింగ్ గిట్టింగ్ ఉంటే చట్టమన పోయి చేసుకొని వస్తుంది.
కొట్టు నంబర్.
కొత్త ఫోను, ఏం ఫోను? One plus.
యాదో ఒకటి నార్మల్ ఫోన్ ఒకటి.
మామూలుగా.
అన్న చేస్తాడు. మంచిగా ఉన్నది, కరెక్ట్ ఇట్లనే కొడతారు. ఉల్టా పల్టా ఎందుకు ఉంటుంది?
ఉల్టా పల్టా ఉందంట.
ఇది లేకపోతే ఇది ఇక్కడ ఉన్నది చూడు, ఇక్కడ వస్తే ఉల్టా పల్టా అంటారు. కరెక్ట్ ఉన్నది. ఏ స్టిక్కర్ అయినా సరే ఇట్లనే ఉంటుంది. మంచిగా ఉంది కదా, ఉల్టా పల్టా ఉంది అన్నాడా? ఎక్కడ ఉండాలంటే అయినా లడ్డు దిక్కు చూడాలి.
ఇట్లా కింద తీయాలంట.
ఏమో ఆడనే కొట్టించుకోమని. ఇక అట్లనే ఉంటుంది, ఏమానికి రాదు.
నేను కూడా అదే చెప్పిన, లేదని చెప్పిన, కాదని చెప్పిన.
ఏ ఇష్టం. కరెక్ట్ వస్తుందా?
మస్తు చేస్తుంటే ఇట్లా డ్రాయింగ్. ఆ రూటు.
మా దేవుడా దయలుపి దాదా. మంచి కరెంట్ పెట్టుకుంటే పని నడుస్తుంది అని పెట్టొద్దంట. పెట్టొద్దంట కరెంట్.
మరి ఆయన పెట్టొద్దంటే నువ్వెందుకు పెడతలేవు?
పోనీ 4 రోజులు బంద్ అవుతుందేమో. అన్ని రోజులు అట్లనే ఉంటాయా? అన్ని రోజులు అట్లనే ఉంటాయని అనుకుంటుండేమో ఆయన.
పటాషా ఆడ దానిలో తీసుకోవాలి ఈడ.
ఇప్పుడు ఊగుతున్నది కదా బండి, ధర ఊపుదామని అనుకుంటుండేమో ఊపని.
ఏది ఊపినా ఏది చేసినా కూడా
అవునా?
ఇప్పుడు ఆడ ఆరిఫ్ గాడు వచ్చిన నేను నలుగురు తీసేసిండు.
నరసింహ.
మంచిగా ఉందా? వస్తాయి. అది కటింగ్ చేస్తే తెలుసు. స్నాప్ లేదు, ఏం లేదు. డన్నర్ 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 డన్ మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది, సరిపోతుందా?
సరిపోతుంది. సార్ బై సార్ వస్తాగా, ఇట్లా పెట్టేస్తే అయిపోయింది.
ఇది ఒక
రెండే సైడ్లా.
ఒకటే కాలు ఉన్నది ఏమి
రెండు ఉన్నాయిరా, ఇంటికాడ ఉన్నాయిరా, కాలు కావాలి.
తేనుంటి సౌండ్ మంచి పెట్టు.
సదయాత్మ బ్రో.
అదే బాగున్నది. ఇది ఇంతకుముందు మంచిగా ఉన్నది.
ఏది?
టోన్స్ ఇంతకుముందు పెట్టింది బాగున్నది, అదే బాగున్నది.
ఇది సదయాత్మ బ్రోమని పదయుగాలు నమ్మియుంటి, సదయాత్మ బ్రోమనినే పదయుగాలు నమ్మియుంటి, ఆది దేవదీనుని, ఆది దేవదీనుని మొరాల కింపవా.
కరెంట్ పోయిందా మళ్ళీ?
ఇక్కడ పోతున్నది ఈడ.
జీరో గంట 2 గంటలు కబుర్లు పెట్టేసి మా మేస్త్రితోటి అందరితోటి ఇక్కడ వచ్చేసిన చేను దిక్కు ఎంత మంచిగా వస్తుంది చూడు. దానిలో ఒక్కటనే ఉన్నాయా?
అలాగే.
ఉన్నాయా? చిన్న ఉన్నాయా? ఇవి ఒకనాడే చిన్న ఉన్నాయి. అప్పుడు ఇది దాని మీద పోయినాయి నీళ్ళు కా మనిషి కొట్టుకపోతున్నాయిరా.
మంచిగా ఉన్నాయి. మూడు ఒకటా?
నువ్వు మునుగుతావు కదా అని మీకేం చూస్తే నీళ్ళు వచ్చినప్పుడు. ఇప్పుడు ఈడికి పోయినా కదా బేట, ఇప్పుడు ఈడికి పోయినా కదా, ఈడికి పోతున్నాయంటే ఇవి ఇంత పూర్తి నీళ్ళు వచ్చినాయి నీళ్ళు. ఇప్పుడు ఆడ నిలబడితే ఎంత మీకు వస్తాయి చూడు. ఇక నువ్వు మునిగిపోతుంటే ఇగో ఇట్లా మునిగిపోతావు ఇట్లా. నీళ్ళు అంత పూర్తి వచ్చినాయి కదా, ఇట్లా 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 కొట్టుకుపోతావు నువ్వు. మీ డాడీ బాగా చేస్తుండు పని. బాబా బాబా. నువ్వు ఎంత పట్టినా కూడా దొరకాయి బేటా నీళ్ళు. మళ్ళా కొంగ దొడ్డి దొడ్డి కొంగలు తినిపోతాయి.
ఆ రోజు మంచిగా ఉండే.
ఇగో గిడు ఉన్నట్లనే చూడు, ఇగో చిన్నగా ఉన్నాయి అవి, సన్నగా ఉన్నట్టున్నాయి చూడు అక్కడ.
ఏడా?
ఇంకా రౌత్ తీస్తే తెలుస్తాయి అన్న, తీయ ఒకసారి.
ఉన్నది ఉన్నది అది.
ఏడనా కనిపించదు.
ఆడ చిన్నది ఉన్నది అది.
ఒకసారి చూపెట్టు నాకు.
అవి సన్నగా ఉన్నాయి, అవి ఏం పని చేయవు.
జూమ్ చేస్తే కూడా రాకొస్తలే కానీ
ఒకటే కనిపించింది.
ఏలేలు దొడ్డు ఉండాలి, అయితేనే మంచి పని చేస్తుంది. So time pass.
ఉండే అప్పుడు, ఇప్పుడు లేవు.
మంచిగా వచ్చినాయి ఇప్పుడు. ఇదేనా బుడ్డ బుడ్డ చేపలు ఉన్నాయి.
అవి దొరకాయి.
మెతుకంటే మెతుకు.
దొరకాయి అవి.
యాడ దొరుకుతాయి?
ఆడ నీళ్ళకి దుంకుతున్నాయి అంటే పట్టుకుంటుంటే మా.
నీళ్ళు అక్కడ పోతున్నాం.
నువ్వు ఇక్కడ కొట్టాలిరా బాబు నీళ్ళు. ఇగో అవి నీళ్ళు ఇక్కడ పోస్తే నువ్వు మళ్ళీ ఇక్కడనే రావా? ఇక్కడ కొట్టాలి నీళ్ళు కొట్టాలని.
ఇక్కడ.
అవి రావు బేటా.
ఏ బురద అయితే చెట్లు కడుక్కొని బయటికి రా ఇక.
అక్కడికి నుంచి అయితే వచ్చే కాడికి వచ్చేసిన. చూడండి గాయస్ ఎలా ఉంది పత్తి. ఇప్పుడిప్పుడైతే పూత వస్తున్నది. ఎంత బాగుంది పూత. దానికైతే కాయలు అవుతున్నాయి. ఇట్లా అవుతుంది ఎర్ర నల్లగా. ఉల్లిగడ్డ పొరక బాగా తెచ్చినాయమ్మ. రేపు వస్తాను అటండి పలుగు సాటేపించుకొని. టైం అయితే 4:30 అవుతుంది. ఇలా ఉంది పంప్, ఇలాగ అయితే ఉంది పత్తి. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. డాబాలలో తినడం. ఇప్పుడు కరెంట్ ఎందుకు, కరెంట్ అయితే లేకుండే. వీధి తంబాలకైతే బుగ్గలే బల్బులు వేయబట్టిర్రు, అందుకోసమని కరెంట్ అయితే లేకుండే. వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.